తస్మాత్ స్వధర్మాత్ స్ఖలిత భీతాసా భరతర్షభ అంటాడు శకుంతల గురించి. ఎలా ఉందిట ఆమె అనంటే స్వధర్మాత్ స్ఖలిత భీత అన్నాడు. తన ధర్మం నుండి దూరమైపోవటం వలన భయపడిపోతూ ఒడికిపోతూ ఉన్నటువంటి ఆ శకుంతల తన తండ్రి గారి దగ్గరికి కూడా పోలేకపోయిందిట. ఎందుకని? నేను తప్పు చేశాను. చూసారా, ఇప్పుడు ఈ మనస్సులో తప్పు చేశాననేటువంటి భావన ఎవరికి వచ్చింది? అదే ధర్మ ప్రకారం ఈమె నడిచి ఉంటే ఈ తప్పు చేశాననే భావన ఈమె మనసులోకి వచ్చే ప్రసక్తే లేదు కదా. మనసులోకి ఆ భావం వచ్చింది అంటే కారణం ఏమిటయ్యా అక్కడ అనంటే తాను ధర్మాన్ని తప్పింది కనుక. అందుకే ధర్మం ముఖ్యం, ధర్మం ముఖ్యం అని మనం మొత్తుకునేది. ధర్మబద్ధమైన ఏ పనన్నా చెయ్యి, దానివల్ల ఫలితం బాగుంటుంది. ధర్మానికి వ్యతిరేకమైనటువంటి ఏ పని చేసినా దానిలో ఒక్క రవ్వ చిన్న పొరపాటు జరిగినా కూడా జీవితాంతం మనకు అదొక మానసిక క్షోభే ఉంటుంది. అటువంటి క్షోభని సంపూర్ణంగా అనుభవించినటువంటి ఆమె ఈమె. దుష్యంతుడు ఏమాత్రం దుర్మార్గుడైనటువంటి రాజు కానే కాదండి. దుష్యంతుడిని మనం తప్పు పట్టడానికి వీలు లేదు. దుష్యంతుడు తన దగ్గరికి వచ్చినటువంటి శకుంతలని వెమ్మటే గమనించేశాడు. మహాభారతం చదవమనేది అందుకని. అర్థమైపోయింది, వచ్చినటువంటి ఆమె నా భార్య అని ఆయనకి తెలుసు. కానీ ఎందుకన్నాడు ఆమెని, నువ్వు నిన్ను పరీక్షించుకో, నువ్వు నిరూపించుకోమని చెప్పి చెప్పాడు ఆమెకి. ఎందుకని చెప్పాడు? ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం, రాజధర్మం అనేటువంటిది ఒకటి ఉంటుంది రాజుగారు అయినటువంటి ఆడు. ఇప్పుడు ఈ రాజధర్మం ప్రకారం తాను ఏ స్త్రీని అయితే వరిస్తున్నాడో ఆ స్త్రీ ధర్మబద్ధంగా తన చేత వివాహం చేసుకోబడినటువంటి ఆమె అనే విషయం సభికులందరికీ కూడా తెలియాలి. తెలిసినాడు ఎవ్వరూ కూడాను ఆమెని కానీ ఆమెకి కలిగినటువంటి సంతానమైనటువంటి తన ఉత్తరాధికారి అయినటువంటి ఆ పిల్లవాణ్ణి కానీ వేలెత్తి చూపే సాహసం చేయలేరు. లేకపోతే ఏమంటారు, రేపు ఎవతో ఒక ఆమె వచ్చిందండి, ఎవరినో సంకనేసుకొని ఓ పిల్లోడిని, రాజుగారేమో ఆ పిల్లోడు ఆ నావాడే అన్నాడు, ఆ రాజుగారు అంతకన్నా తిక్కలోడు, ఆ పిల్లవాడు నిజంగా ఆయన పిల్లవాడో కాదో అనేస్తారు.
ఏమైపోయింది? రాజు అంటే విశ్వాసం సన్నగిల్లుతుంది, రాజు మీద గౌరవం తగ్గుతుంది, దేశంలో అరాచకం పెరుగుతుంది, దేశం అంతా నాశనం అవుతుంది. ఇవాళ ఒక్క తప్పుడు నిర్ణయం తీసుకుంటే అది మొత్తం దేశానికి నాశనానికి దారి తీస్తుంది. తర్వాత ఇంత ధర్మం తెలిసినటువంటి వాడు కనుక దుష్యంతుడు ఏమన్నాడు, నిన్ను నువ్వు నిరూపించుకో రమ్మని చెప్పాడు ఆమె. కనుక తాను ధర్మాన్ని అతిక్రమించి నష్టాన్ని మూటగట్టుకొని ఉన్నటువంటి ఆమె కనుక ఆమె భయపడింది ముందు, తరువాత తనని తాను నిరూపించుకొని ఆయనకి భార్య అయింది. ఆ పుట్టినటువంటి పిల్లవాడు ఈ దేశానికి చక్రవర్తి అయ్యాడు, మన దేశానికి భారతదేశం అనేటువంటి పేరునే తీసుకొని వచ్చి పెట్టిన మహనీయుడయ్యాడు. లేకపోతే అసలు ఇంత పేరుండేదా అండి మనకి? కాబట్టి ఇంత ధర్మ సూక్ష్మం ఉంటుంది మనకి మహాభారతంలో. ఊరికే కథ దుష్యంతుడు శకుంతల కథ ప్రతి ఒడికి తెలుసు, వందల సినిమాలు తీసుంటారు, దాని మీద రకరకాల డ్యూయెట్లు పెడతారు, పాటలు వేస్తారు. అవే ఆ కథలో ఉండేటువంటి ముఖ్యమైన విషయము. ఇది ధర్మ సూక్ష్మం. ఇలాగ ఎవరైతే ధర్మాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేస్తారో వాళ్ళకి స్త్రీకి ఎంత స్వాతంత్రం ఈ సనాతన ధర్మంలో ఇవ్వబడిందో తెలిసేటువంటి అవకాశం ఉంటుంది. కనుక అలాంటి విషయాల్ని తెలుసుకుంటూ మనం ముందుకు వెళ్ళవలసినటువంటి అవసరం ఉంది. సనాతన ధర్మం స్త్రీ పురుషులిద్దరికీ కూడా సమాన ధర్మాల్ని ఇచ్చింది, ఇస్తూనే ఉంటుంది అనేటువంటి విషయాన్ని ఈ రోజుకు తెలుసుకొని మరొక విషయంతో మరలా కలుద్దాం. అంతవరకు స్వస్తి.